ఈ యొక్క సంగారెడ్డి జిల్లాలో కూడా సంక్షేమ హాస్టల్ సమస్యలపైన నిత్యం ఎస్ఎఫ్ఐ అనేక పోరాటాలు ఈరోజు నిర్వహిస్తున్న పరిస్థితి ఇదే రాష్ట్రంలో కనిపిస్తున్నది. దాంతో పాటుగా ఈ రాష్ట్రంలో కనిపించింది. మనం గ్రూప్ వన్ చూసినాం, గ్రూప్ టూ చూసినాం, గ్రూప్ ఫోర్ ఇవన్నీ నోటిఫికేషన్.
ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు సంగారెడ్డి జిల్లా ఆరవ మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభల్లో ఈరోజు అనేక నిర్ణయాలు, తీర్మానాలు ఈరోజు చేయబోతున్నాం. ముఖ్యంగా ఈ దేశంలో ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగాన్ని పూర్తి పూర్తిగా నిర్వీర్యం చేసే కుట్ర ఈరోజు పన్నుతున్నాయి. కాబట్టి దేశంలో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏదైతే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవై తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఈరోజు విద్యలో కాషాయీకరణ, అదేవిధంగా మతోన్మాదం, ప్రైవేటీకరణ చొప్పించే విధంగా ఉంటుంది. కాబట్టి తక్షణమే న్యూ ఎడ్యుకేషన్ పాలసీని రద్దు చేయాలి. దాంతోపాటు దేశంలో సైంటిఫిక్ ఎడ్యుకేషన్ అందించాలి, కామన్ ఎడ్యుకేషన్ విధానాన్ని అమలు చేయాలని ఈరోజు ఈ మహాసభ ఈరోజు డిమాండ్ చేస్తున్నది. దాంతోపాటు దేశంలో చదువుకున్న వారందరికీ ఉపాధి అవకాశాలు కల్పించాలి. నిరుద్యోగం పెరిగిపోతున్నది. నిరుద్యోగం పెరిగిపోవడం వల్ల ఈ దేశము ఈరోజు అభివృద్ధి బాటలోకి వెనుకంజలో ఉండడానికోసం అవకాశం ఉంటుంది. కాబట్టి చదువుకున్న వారందరికీ ఉపాధి అవకాశాలు కల్పించాలి. దాంతోపాటు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మూడు సంవత్సరాలకు వెళ్ళి విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల కాకపోవడం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే చదువులు పూర్తి చేసుకొని ఈరోజు పై చదువులకు వెళ్దామంటే కనీసం సర్టిఫికెట్లు ఈరోజు ఇవ్వని పరిస్థితి కనిపిస్తున్నది. కాబట్టి పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి. దాంతోపాటు సంక్షేమ హాస్టల్లో సమస్యలు ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఆ సమస్యలు పరిష్కరించాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా మూడు వేల రూపాయలు పెంచాలి. గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వము పదిహేను వందల మెస్ ఛార్జ్ ఉంటే దాన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు పెంచినట్టు ప్రకటించింది. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పెంచినది ప్రకటించడం కాకుండా నూతనంగా పెరిగిన ధరలకు అనుగుణంగా మూడు వేల రూపాయల మెస్ ఛార్జీలు పెంచాలి. దాంతోపాటు ఇప్పటికే గ్రామీణ స్థాయిలో ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు పూర్తిగా శిథిలావస్థలో ఉన్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వ పాఠశాలను మౌలిక వసతులు కల్పించాలి. దాంతోపాటుగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్న సమస్యలు కూడా ఈరోజు పరిష్కరించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ ఈరోజు డిమాండ్ చేస్తున్నది. ఈ యొక్క మహాసభలో కూడా అనేక తీర్మానాలు, అనేక కర్తవ్యాలు కూడా భవిష్యత్తులో ఈ సంగారెడ్డి జిల్లాలో విద్యార్థి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి కోసం ఈ యొక్క సంగారెడ్డి జిల్లాలో కూడా ఈ మహాసభ ముందుకు వెళ్తుందని ముందుకు వెళ్తుందని కూడా తెలియజేస్తున్నాం.
ఎస్ఎఫ్ఐ ఆరవ మహాసభలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మహాసభల్లో విద్యా రంగంలో నెలకొన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తూ ఈరోజు అదేవిధంగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఖాళీ ఉన్నటువంటి టీచర్ పోస్టులను, లెక్చరర్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి, అదేవిధంగా విచ్చలవిడిగా ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు వెలువడతా ఉన్నాయి. ఈ విద్యా సంస్థల్లో ఫీజు నియంత్రణ చట్టం ఉన్నప్పటికీ కూడా ఫీజు నియంత్రణ చట్టం అమలు చేయకుండా ఈరోజు అధికారులు కూడా కార్పొరేట్కు అనుకూలంగా కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఫీజులు కట్టలేక చాలామంది బడుగు బలహీన వర్గ విద్యార్థులు చదువుకునే పరిస్థితి కూడా లేకుండా పోతూ ఉంది. అదేవిధంగా విద్యార్థులపై, మహిళలపై, విద్యార్థినీల మీద అనేకంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులకు సంబంధించినటువంటి చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ దాడులకు పాల్పడినటువంటి వారిపై చర్యలు తీసుకునే విధంగా ఈరోజు అనేక చట్టాలు ఉన్నప్పుడు కూడా ఈ చట్టాలను కనీసం ప్రభుత్వాలు వీటిని అమలు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ చట్టాలను ఖచ్చితంగా పగడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు ప్రొఫెషనల్ రంగంకి సంబంధించినటువంటి విద్యా రంగంలో అనేకంగా మార్పులు వస్తూ ఉన్నాయి. ఈరోజు తీసుకొచ్చినటువంటి నూతన విద్యా విధానం ఏదైతే ఉందో ఈ నూతన విద్యా విధానంతో డ్రాప్ అవుట్ సంఖ్య పెరగడానికి అవకాశం ఉంది. ఈరోజు డబ్బున్న వాళ్ళకే చదువు అన్నట్లుగా ఈరోజు ఈ నూతన విద్యా విధానం ఉంది కాబట్టి ఈరోజు బాల కార్మికులుగా ఈరోజు ఈ నూతన విద్యా విధానం ఎడ్యుకేషన్ పాలసీ ఉంది కాబట్టి ఈ దీన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈ యొక్క మహాసభలో ఏదైతే ఈ ఆరు అంశాలు ఉన్నాయో ఈ ఆరు అంశాల పట్ల ఈరోజు మహాసభ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ తీర్మానాలు కూడా చేయబోతా ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో ఈరోజు ప్రభుత్వం మెడలు వంచి ఈరోజు ఏదైతే మేము తీర్మానాలు చేస్తున్నామో మహాసభలో ఆ తీర్మానాల్లో పైన ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడం కోసం కంకణబద్దులై ఈరోజు పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆ విధంగా మహాసభ నిర్వహిస్తూ ఉంది. ఈ మహాసభలో తీసుకున్నటువంటి తీర్మానాల మీద ఎస్ఎఫ్ఐ ఏదైతే పోరాటాలు చేస్తుందో ఈ పోరాటాలకు ఈరోజు విద్యార్థులు విద్యార్థులు నిరుద్యోగులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాల్లో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఈరోజు విద్యా విద్యార్థులకు అట్లనే నిరుద్యోగులకు కూడా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.